Hello friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బొరుగుల లడ్డూలు. వీటిని pyalala laddulu, murmura laddulu అని కూడా అంటారు. ఈ పాతకాలం నాటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి కరిగించుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకున్న తర్వాత ఏమైనా నలకలు ఉంటే వడపోసుకోవాలి, లేదా శుభ్రంగా ఉంటే ఇలానే మరిగించుకోవచ్చు. ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగి ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం గట్టిగా ఉండలాగా వస్తే పాకం వచ్చినట్టు. ఇంకా రాలేదు, మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకం ఇలా గట్టిగా ఉండలాగా వస్తే పాకం వచ్చినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పేలాలు వేసుకోవాలి. ఒక పావు కేజీ బెల్లానికి పావు కేజీ పేలాల వరకు పడతాయి. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు చేతికి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోవాలి, చల్లారితే లడ్డూలు అనేవి రావు. ఇలా అన్నింటినీ చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pyalala laddulu రెడీ అయినట్లే. ఫ్రెండ్స్, చూశారుగా ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ pyalala laddulu. వీటిని ఈవినింగ్ టైంలో పిల్లలకు snacks లాగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.